హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఓన్లీ ఆఫర్ వీడియోసేనండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్ని ఆఫర్ వీడియోసే పెడతాను. అలానే ఇప్పుడు చూపించేవి కాటన్ మిక్స్ అండి. మూడు ముక్కలు వస్తుంది, ఫైవ్ ప్లస్ వస్తుంది. ఓకే కదా. ఇవన్నీ మీరు ఊహించిన ప్రైజెస్లో పెడతాను, ఎందుకంటే ఇవి ప్రతిసారి తెప్పించినప్పుడల్లా నాకు లాసే వస్తుంది. సో నేను ఇంకా కాటన్ మిక్స్ అనేది అసలు తెప్పించనండి, ఇదే ఇంకా లాస్ట్. ఓకేనా. ఇంకా నా ఛానల్లో కాటన్ మిక్స్ అనేది ఇంకా రాదండి. ఓకేనా. ఇది వచ్చేసి మనం వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీకి సేల్ చేసింది. ఓకేనా. ఈరోజు ఆఫర్లో ఏ ఎలా పెట్టబోతున్నానంటే ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కే పెడుతున్నానండి. ఓకేనా. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనా. ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, లేదంటే మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ అండి. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకైతే అస్సలు తెప్పించనండి, చెప్తున్నా కదా, నా ఛానల్లో ఇదేనండి. ఇంకా ఓన్లీ నైంటీ నైన్లోనే పెట్టాను. చాలా బాగున్నాయండి డిజైన్స్. ఓకేనా. ఇదే అసలు మెత్తగా కూడా ఉన్నాయి, ప్యూర్ కాటన్ అన్నా కూడా నమ్ముతారు ఇదైతే. అలా చాలా ఉన్నాయి, ఇది కూడా అంతే ఉందండి. ఓన్లీ నైంటీ నైన్ అండి. ఈరోజు లెవెన్కి వీడియో ఏదైనా కానీ ఆఫర్ వీడియోసే వస్తాయండి. ఓకేనా. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి మీకు మంచి కాటన్ మిక్స్ శారీ అయితే వస్తుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అలానే ఈ వీడియోలో త్రీ మీటర్స్ కూడా మీకు ఆఫర్లో పెట్టేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఇంకా నా ఛానల్లో కాటన్ మిక్స్ అనేది అస్సలు రాదండి. ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏం లేవండి. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పాను, ఇలా మిస్ప్రింట్ లైన్లా వచ్చింది. సో ఇప్పుడు అన్ని డిస్కౌంట్లో పెడుతున్నా కాబట్టి ఇది ఇంకొక ట్వంటీ రూపీస్ డిస్కౌంట్లో పెడుతున్నా, అంటే సెవెంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి. ఎవరికైనా టైలరింగ్ ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకి ఫైవ్ మీటర్స్ సెవెంటీ నైన్ రూపీస్లో అంటే చాలా రీజనబుల్ అండి. చూడండి అంత బాగున్నాయి. ఓన్లీ మనకి బయటే మీటర్ ఫిఫ్టీ మీటర్ ఫిఫ్టీ లెక్కేసుకోండి. ఓకేనా. కనీసం హండ్రెడ్ ఉంటుంది, వన్ ట్వంటీ ఉంటుంది. సో నేను మీటర్ ఫిఫ్టీ లెక్కేసినా కానీ మీకు టూ ఫిఫ్టీ అవుతుంది. ఓన్లీ నేను నైంటీ నైన్లో ఇస్తున్నానండి. ఇది డిఫరెంట్ క్లాత్ అండి, ఇది ఒక్కటి డిఫరెంట్ క్లాత్ వచ్చింది, డోలా సిల్క్ టైప్లో. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ only అండి.
మంచి ఛాలెంజ్ ఛాలెంజింగ్ ప్రైజెస్, ఎవ్వరూ ఇవ్వలేని మంచి ప్రైజెస్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంక ఇదే చివరిదండి నా ఛానల్లో కాటన్ మిక్స్ వచ్చేసి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. కొన్ని లైట్ సిల్క్ కలిసిందండి, కొన్ని చాలా సాఫ్ట్గానే వచ్చినాయి. ఒక టెన్ పీసెస్ వరకు అయితే సిల్క్ మిక్స్ అయింది, అదే కాటన్ మిక్స్, ప్యూర్ కాటన్ కాకుండా. ఓకేనా? మంచి ఆఫర్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ నైంటీ నైన్కి మీకు కాటన్ శారీ అనేది వస్తుందండి. ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ మోడల్ దీంట్లో ఎక్కువ వచ్చినాయండి. ఓన్లీ నైంటీ నైన్ అండి, only ninety nine rupees only. అలానే నేను నైట్ ఆఫర్ శారీస్ వీడియో పెట్టానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాను. మ్యాష్మెల్లో ఉన్నాయి, డోలా ఉన్నాయి, జార్జెట్ అన్నీ ఉన్నాయండి. ఇంకా కాటన్ మిక్స్ అయితే తీసుకురానండి. ఓకే కదా? ఇంకెవ్వరు అడిగినా కాటన్ మిక్స్ ఎప్పుడు లాసే వస్తుంది కాటన్ మిక్స్. ఇదిగోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి త్రీ మీటర్స్ కూడా పెట్టేస్తాను. ఇదిగోండి three meters, two point nine to three point one అనుకోండి. ఓకేనా? చూడండి, ఇవి కూడా మనకి నైంటీ రూపీస్ అండి. నేను ఈరోజు మీకు మంచి ఆఫర్లో త్రీ మీటర్స్ కాటన్ మిక్స్ సిక్స్టీకే ఇద్దాం అనుకుంటున్నానండి. అంటే మీటర్ ట్వంటీ రూపీసేనండి, మీటర్ ట్వంటీ రూపీస్కే వస్తుంది. ఓకేనా? సిక్స్టీ రూపీస్ అండి, మీరు ఏదైనా తీసేసుకోండి. ఇవి కూడా ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఒకవేళ ఇవి అవి కలిపి ఫైవ్ తీసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఓకేనా? ఈ ఆఫర్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీటర్ ట్వంటీ రూపీసే పడుతుందండి. ఈ ఆఫర్ని మిస్ చేసుకోకుండా బుక్ చేసేసుకోండి.
మంచి ఫ్రీ షిప్పింగ్, మంచి ఆఫర్స్ అండి. సిక్స్టీ రూపీస్కి మంచి క్లాత్. ఎవరైనా ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుందండి. ఏదైనా ఒకటి రెండు కలర్స్ లైట్ డార్క్ అనేది ఉండొచ్చు. అది రెడ్ కలరు వైన్ కలర్లో డిఫరెన్స్ వస్తుందండి. ఓకేనా? సేమ్ టూ కావాలి అన్నా లేవండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దయచేసి వీడియోని జస్ట్ లైక్ చేయండి. కామెంట్ మీ మీకు నచ్చితే కామెంట్ చేయండి, లేదంటే జస్ట్ లైక్ చేయండి. మీరు పర్చేస్ చేసినా చేయకపోయినా నాకు ఒక్క జస్ట్ లైక్ అనేది ఇవ్వండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మంచి ఆఫర్స్ అండి. ఈరోజు సండే ఈవినింగ్ వరకు మొత్తం ఆఫర్స్లోనే పెట్టేస్తాను.